హలో బాబాయ్, చూడు ఖాళీ
ఆయన
ఇక్కడ ఆట పని లేదు, అన్ని సైకిల్ మీద అయిపోతాయి. అన్ని మూడు వైట్గానే ఉంటాయి, మూడు వైట్గానే ఉంటాయి,
అందరూ లైన్లో ఉండగా లైన్లో పాపం.
అందరూ లైన్లోనే ఉంటాయి. కాంపిటీషన్ చేస్తారు కానీ ఈ రెండు కాకుండా ఇదే, ఇది మంచిదే, ఇది మంచిదే.
ఇదే గట్టిది ఇంకా
ఇందాక తగ్గింది, అది
బాగా తగ్గింది అది.
అది మొత్తం బాట లేదంటే
తగ్గింది, అయ్యి మంచి. ఒకప్పుడు
మేదర్ల మ్యాటర్ అది.
తుళ్ళూరు పెద్ద పరిమితి.
తున్నూరుగా
మొత్తం డొనే బాగా అయింది మరి, డొనే బాగా డొనే అయింది మరి. ఏందో
బాగా వేస్తాను ఏందో మరి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా అంజయ్య చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా అంజయ్య చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా దెబ్బలు దెబ్బలు
కూర్చోండి, వెళ్ళి కూర్చోండి, వెళ్ళండి,
ఇటు వారు గోపలా బయట పంపా.
అటు వెళ్ళండి. వెనక.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా అంజయ్య చౌదరి గారు గురజాల, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగా అంజయ్య చౌదరి గారు గురజాల, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగ అంజయ్య చౌదరి గారు గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగ అంజయ్య చౌదరి గారు గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగ అంజయ్య చౌదరి గారు పూర్తిగా టచ్ అవ్వాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఈ జతతో 4 పళ్ల విభాగంలో ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే 6 పళ్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా అంజయ్య చౌదరి గారు గురిజాల వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే 7వ బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 91 అడుగు దూరాన్ని లాగితే 6వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 50 అడుగుల దూరాన్ని లాగితే 7వ బహుమతిని కైవసం చేసుకుంటారు. తిరిగి ఈ రౌండ్లో 91 అడుగు దూరాన్ని లాగితే 6వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్లో 130 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 135 అడుగుల దూరాన్ని లాగితే 5వ బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 44 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. 16వ రౌండ్ 4000 అడుగు సమయము పూర్తయినది. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగాంజీ చౌదరి గారు గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు. 4000 అడుగుల దూరాన్ని లాగి 5వ బహుమతిని కైవసం చేసుకున్నాయి.